Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. ప్రతిదినం మీ వాక్యం ద్వారా మాతో మాట్లాడుతూ అనేకమైన లోతైన విషయాలు మాకు బోధిస్తున్నారు ప్రభా, నీకు వందనాలు. మరి తండ్రి, ఈ దినం సామెతల గ్రంథం 27వ అధ్యాయాన్ని మేము ప్రారంభించుకోబోతుండగా తండ్రి, మీ ఆత్మ సహాయం మాకు దయచేయమని అడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథధ్యానం 27వ అధ్యాయం మొదటి నుండి 3 వచనములు. రేపటి దినం గురించి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదగును. రాయి బరువు, ఇసుక భారం, మూడిని కోపం ఆ రెంటికంటే బరువు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మన జీవితంలో మనం ఎదుర్కొనే కొన్ని ముఖ్యమైన సవాళ్ళ గురించి, వాటిని ఎలా జయించాలో దేవుని వాక్యం ద్వారా ఈరోజు తెలుసుకుందాం. ముఖ్యంగా మన భవిష్యత్తు గురించి, మన గొప్పతనం గురించి, మరియు కోపాన్ని అదుపులో పెట్టుకోవడం గురించి బైబిల్ ఏం చెప్తుందో చూద్దాం. ఈ వాక్యాలు మన జీవితాలను మరింత వివేకవంతంగా జీవించటానికి సహాయపడతాయి. రండి, మీ పరిశుద్ధ గ్రంథాన్ని తెరవండి, చదువుకుందాం. సామెతల గ్రంథం 27వ అధ్యాయం మొదటి వచనం. రేపటి దినం గురించి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. ఇది చాలా ప్రాముఖ్యమైన హెచ్చరిక. మనం చాలాసార్లు రేపటి గురించి గొప్ప ప్రణాళికలు వేసుకుంటాం, వాటిని గురించి అసహ్యపడతాం. రేపు నేను అది చేస్తాను, ఇది సాధిస్తానని అంటాం. కానీ రేపు మన జీవితంలో ఏం జరుగుతుందో మనకు తెలియదు. మనకు ఉన్నది ఈ రోజు మాత్రమే. రేపటి దినంపై అధికారం మనకు లేదు. అదే విషయాన్ని యెషయా గ్రంథం 47వ అధ్యాయం 7వ వచనంలో దేవుడు ఇలా అన్నాడు, నేను సర్వదా దొరసానై ఉందునని నువ్వు అనుకుని వీటిని ఆలోచింపకపోతివి, వాటి ఫలమేమునో మనసుకు తెచ్చుకొనకపోతివి. అంటే భవిష్యత్తు గురించి మనం గర్వపడకూడదు అన్నమాట. యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయం 13-14 వచనంలో యాకోబు అంటాడు, రేపు పలానా పట్టణంకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం నుండి వ్యాపారం చేసి లాభం సంపాదించు రండి అని చెప్పుకుని వాళ్ళారా, రేపేమి సంభవించినో మీకు తెలియదని స్పష్టంగా చెప్తాడు. మన జీవితం పొగలాంటిది, క్షణకాలం కనిపిస్తుంది, ఆ తర్వాత మాయమైపోతుంది. మన జీవితం నీటి బుడగలాంటిది, అప్పుడు కనిపిస్తుంది, మాయమైపోతుంది తర్వాత. కాబట్టి మన ప్రణాళికలు దేవుని చిత్తానికి అనుగుణంగా ఉండాలి. యేసయ్యను నమ్మిన మనం భవిష్యత్తు గురించి అతిశయపడకుండా ప్రతిరోజు దేవుని దయను బట్టి జీవించాలి. మన ప్రణాళికలు దేవుని చిత్తానికి లోబడి ఉండాలి. ప్రభు చిత్తం అయితే ఇది చేస్తానని చెప్పడం నేర్చుకోవాలి. రేపటి గురించి చింతించకుండా ఈరోజు దేవుడిచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఇప్పుడు రెండో వచనాన్ని చదువుకున్నాం. నీ నోరు కాదు అన్యుడే, నీ పెదవులు కాదు పరులే నిన్ను పొగడదగును.
ఈ వచనం మన ఆత్మాభిమానం గురించి, మన గొప్పతనం గురించి చాలా ముఖ్యమైన పాఠం నేర్పిస్తుంది. మన గురించి మనమే గొప్పలు చెప్పుకోవడం, మనల్ని మనం పొగుడుకోవడం వివేకం కాదు. మనకు నిజంగా గొప్ప గుణాలు ఉంటే, మన పనులు నిజంగా మంచివి అయితే ఇతరులు వాటిని గమనించి మనల్ని పొగుడుతారు. ఆ ప్రశంసకే విలువ ఉంటుంది. మన గురించి మనమే గొప్పలు చెప్పుకుంటే అది ఆడంబరం అవుతుంది. ఇదే విషయాన్ని సామెతల గ్రంథం 25వ అధ్యాయం 27వ వచనంలో చూడవచ్చు. తేనె హెచ్చుగా త్రాగుట మంచిది కాదు, మనుషులకు ఘనత వెతుకుట ఘనత కాదని చెప్పబడింది. అంటే ఎంత ఎక్కువ పొగుడుకుంటే అంత ఆడంబరం అవుతుంది. మత్తయి సువార్త 23వ అధ్యాయం 12వ వచనంలో యేసయ్య చెప్పారు, తన్ను తాను హెచ్చించుకునివాడు తగ్గింపబడును, తన్ను తాను తగ్గించుకునివాడు హెచ్చింపబడును. మన గురించి మనం గొప్పలు చెప్పుకోకుండా దేవుని ముందు తగ్గించుకుంటే దేవుడు సరైన సమయంలో మనల్ని హెచ్చిస్తాడు. యేసయ్యను నమ్మిన మనం వినయంతో జీవించాలి. మన గురించి మనం గొప్పలు చెప్పుకోకుండా మన పనులు మన గురించి మాట్లాడాలి. మనం చేసే ప్రతి మంచి పనిని దేవుని మహిమ కొరకు చేయాలి, మన గొప్పతనం కొరకు కాదు. దేవుడు మనల్ని చూస్తాడు, ఆయన మనల్ని సరైన సమయంలో హెచ్చిస్తాడు. ఇక మూడవ వచనం చదువుకుందాం. రాయి బరువు, ఇసుక భారం, మూడిని కోపం ఆ రెండిటి కంటే బరువు. ఈ వచనం కోపం యొక్క భయంకరమైన స్వభావాన్ని తెలియజేస్తుంది. రాయి బరువు, ఇసుక భారంగా ఉంటాయి, కానీ ఒక మూడిని కోపం వాటికంటే చాలా బరువుగా, ప్రమాదకరంగా ఉంటుందట. కోపం మనిషిని అదుపులో లేకుండా చేస్తుంది. కోపంతో తీసుకున్న నిర్ణయాలు, మాట్లాడిన మాటలు చాలా వినాశనకరంగా ఉంటాయి. ఇదే విషయాన్ని సామెతల గ్రంథం 14వ అధ్యాయం 17వ వచనంలో చూడవచ్చు. కోపిష్ఠుడు మూఢత్వంగా ప్రవర్తించునని చెప్పబడింది. కోపం ఒక మనిషిలోని వివేకాన్ని దూరం చేస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 26-27 వచనంలో పౌలు అంటాడు, కోపపడడి కానీ పాపం చేయకుడి. సూర్యుడు అస్తమించక మునుపే మీ కోపం చల్లారనీయుడి, సాతానుకు చోటివద్దు అంటాడు. కోపం అనేది పాపానికి దారి తీస్తుంది, చివరికి సాతానికి అవకాశం ఇస్తుంది. అందుకే కోపాన్ని అదుపులో పెట్టుకోవడం చాలా అవసరం. యేసయ్యను నమ్మిన మనం కోపాన్ని జయించడానికి ప్రార్థించాలి. మన మనసులో కోపం వచ్చినప్పుడు వెంటనే మాట్లాడకుండా మౌనంగా ఉండి ప్రార్థించాలి. కోపాన్ని శాంతిగా, ప్రేమగా మార్చడానికి పరిశుద్ధాత్మ సహాయం అడగాలి. కోపం అనేది మన ఆత్మను పాడు చేస్తుంది, మన సంబంధాలు నాశనం చేస్తుంది. చివరిగా ఈరోజు మనం నేర్చుకునే ఈ వాక్యాలు మన జీవితాన్ని వివేకంతో పవిత్రంగా జీవించటానికి సహాయపడతాయి. రేపటి గురించి అతిశయపడకుండా వినయంతో కోపాన్ని జయించి జీవించటానికి దేవుని సహాయాన్ని అడుగుదాం. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమగల తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు. ఇంతవరకు నైనా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నా. దేవా, రేపటి గురించి చింతించకుండా ఈరోజు నీ చిత్తానికి లోబడి జీవించే కృపను మాకు దయచేయమని అడుగుచున్నాం. దేవా, మా గొప్పతనాన్ని గురించి మేమే పొగుడుకోకుండా మా పనులు నీ మహిమ కొరకు మాత్రమే జరిగేలా మమ్మల్ని నడిపించమని వేడుకుంటున్నాం. మా జీవితంలో కోపం వచ్చినప్పుడు దానిని జయించి శాంతంతో ఉండటానికి సహాయం చేయండి. దేవా, కృప చూపించమని అడుగుచున్నాం. మా సొంత ప్రయత్నాలతో మేము ఏది చేయలేం ప్రభా. నీ ఆత్మ సహాయం కావాలి, నీ కృప ఉండాలి. తండ్రి, నువ్వు మాట ఇచ్చావు, నీ ఆత్మను మా యందు ఉంచి నీ ఆజ్ఞల కట్టలు గైకొని వారుగా చేస్తానన్నావు. కాబట్టి ప్రభా, నీ ఆత్మ సహాయాన్ని మేము కోరుతున్నాం. తండ్రి, ఈ లోకంలో ఉన్న దేన్ని జయించలేం ప్రభా, నీ ఆత్మ సహాయం ఉంటే మాత్రం తప్పకుండా జయిస్తాం. కాబట్టి అట్టి కృపను మాకు దయచేయమని, సహాయం చేయమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.